కాదు, మనకి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కరెక్ట్గా?
60.
60 సంవత్సరాలు కరెక్ట్గా.
కరెక్ట్గా 60. కొంత దూరం.
పేరు చూస్తారు కదా మన్నింపులింగ్. ఈ ఫోటోలన్నీ కూడా అతనే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుమార్ని. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి లంబసింగిలోనే కొద్దిగా ఫేమస్ అయిన వ్యక్తి ఇంకో మన లబ్బరగొంధీ నాగార్జున. మామూలు మనిషి కాదు మరి, ఈ చుట్టుపక్కల ఏరియాలో కూడా బాగా ఫేమస్.
మర్రి అప్పారావు, లబ్బర్ మర్రి అప్పారావు.
మరి అప్పారావు, మరి లబ్బరగొంది మరి అప్పారావు. ఇతనికి ఇంటర్వ్యూ చేద్దాం. వెనకాల చూస్తారు కదండి, అది ఇతని ఇల్లు. ఇతను ఎక్కువ బయటకు వచ్చినప్పుడే కొద్దిగా బాగా తయారవుతాడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే మామూలుగానే ఉంటాడు. పని చేసుకొని చూసారు గోసే అయితే అలాగెట్టుకున్నాడు. కానీ మొత్తం రెడీ అయిపోయాక మాత్రం స్టైల్ మామూలుగా ఉండదండి. ఇలాంటి స్టైల్ మళ్ళీ చుట్టుపక్కల ఎవరు కూడా చేయలేరు. మనకి దిగువలు కూడా అంత స్టైల్గా ఉండరు. మేకప్ కిట్ చూడండి ఎలాగుందో, దగ్గరికి రారా కొద్దిగా. మనోడు స్టైల్ చూడండి. ఇందులోనే ఒక పౌడరు, దువ్వన కట్ట, కాటి కట్ట. ఇప్పుడు బొట్టు పెట్టుకున్నాడు కదా, దీంతో పెట్టుకున్నాడు బొట్టు. ఇది ఇలా పెట్టి ఎలా పెట్టుకున్నాడు నామాలు, మూడు నామాలు. బాగుంది కదా స్టైలు.
అంతేనా?
ఈ చెవులీలు కూడా చూసారా ఎలాగుందో, పెద్ద పెద్ద చెవులీలు, అటుపక్క ఇటుపక్క రెండు.
ఇది ఒక
కానీ అదొక మోడలు, ఇదొక మోడలు. మొన్న తీసినట్టున్నారు ఫంక్షన్ రోజు, మొన్న అక్కడ ఫంక్షన్ అయింది కదా.
తీసారు, తీసారు, అక్కడ కూడా తీసారు.
ఏం పేరు బాబా అసలు పేరు?
అసలు పేరు నాది మర్రి అప్పారావు.
మరి పర్వా.
బయట వాడు నాగార్జున అంటారు. ఆ నాగార్జున నాకు టైం మప్పాడు అలా బ్రదర్ సినిమా చూసి,
హలో బ్రదర్ సినిమా నుంచి స్టైల్ మారిపోయాడా?
టైం మప్పాడు నాగార్జున చూసి అప్పుడు టైం వదిలి రాలేదు.
ఆహా, అంతకుముందు పర్వాలేదు బాగానే ఉన్నాడు, అంటే బట్టలు స్టైల్ కాకుండా.
ఇప్పుడు కదా, అప్పుడు ఆ సినిమా ఉంటుంది. అప్పుడు ఆ సినిమా చూడకముందు మామూలుగా ఉంటుంది, గెటప్ లేదు, పెయింట్లు లేవు, షర్ట్లు లేవు.
అప్పటి నుంచి స్టైల్ మార్చాం మొత్తానికి.
ఎప్పుడు నుంచి అలా బ్రదర్ సినిమా చూస్తే అప్పుడు గెటప్ వదలలేదు. ఇంకా పెంచుకొని వెళ్తున్నాడు, తగ్గించడం లేదు.
ఆహా,
అతను వాడు ఏమన్నాడు అనుకో, ఇంకా రెట్టింపుతో తిరుగుతాడు. అతను వాడు ఇంకా పిచ్చెక్కిపోవాలా, ఎందుకు వీడికి ఆ ముక్క అంచనా అనుకోవాలి. అతను వాడు ఇంకా రెట్టింపుతో తిరుగుతాడు.
అవునవును. చెప్పులు కూడా మళ్ళీ అదొక కాలుకి ఇదొక కాలుకి వేరు వేరు చెప్పులు వేస్తావు కదా.
ఆ బూట్లు అలాగ వేస్తాడన్న,
ఇప్పుడు బూట్లు వేసుకుంటా ఈరోజు.
బూట్లు వేసుకుంటున్నా, ఏం వేసుకుంటున్నా, ఆ పుల్లి అలాగ వేస్తారు, బాగుంటుంది. పులి పెంటలు బాగుండదు. ఇక్కడ వాళ్ళు
కాదు మరి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ గెటప్ కదా.
ఎక్కడ
బయటికి వెళ్తే మాత్రం ఇంకా గెటప్ వేసేస్తావు. ఓన్లీ ఇంటి దగ్గర పొలం పనులు గట్రా చేసుకునేటప్పుడు అయితే మామూలుగా ఉంటావు.
బయటికి వెళ్తాను గట్ట మామూలుగా ఉంటాను, రైతు పని పని ఉంటాను.
రైతు పనులు గట్రా.
అదే వ్యవసాయం ఉన్నది నాకు, భూములు ఉన్నది, ఇద్దరు కొడుకులు కూతురు, అందరికి పెళ్ళిళ్ళు చేసి వాడి భూమి ఆడికి ఇస్తే నా భూమి లేక ఇప్పుడు కూడా చేను నుంచి దిగి వస్తుంది, పైన పిల్లి అది పరుగు వస్తుంది.
వ్యవసాయమేనా మరి? భూములు గట్రా. ఇద్దరు కొడుకులు ఒక కూతురా? ఇప్పుడు సంతకి వెళ్ళిపోతావా? చింతపల్లి సంతకే?
ఇప్పుడు చింత పిల్లి వెళ్ళిపోతాను.
అందుకే గెటప్ రెడీ అవుతున్నావు.
అందుకు అలా కోటి రుద్దుతున్నా.
గోటి రుద్దేసి సంత తిరిగేసి సాయంత్రం వస్తాను.
మరి ముగ్గురు పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు చేస్తావా?
మొత్తం పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయినాయి.
భూములు మొత్తం వాటర్ చేసి ఇస్తుంది.
వాటా కూడా చేస్తావు. అయితే నీకు ఎన్ని ఉంచుకున్నావు మరి ఎకరాలు?
నాకే బుడ్డి బుడ్డకు ఒక 3 ఎకర్లు ఈడికి వచ్చింది.
3 ఎకరాలా?
అల్లుతున్నాంలే.
కాదు, మరి నీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కరెక్ట్గా?
60.
60 సంవత్సరాలు కరెక్ట్గా?
తక్కువ కరెక్ట్గా 60.
ఇప్పుడు చూసారండి, 60 సంవత్సరాలు అంటే నమ్మలేమా మనం అయితే.
ఆధార్ కార్డు చూడు గాడి, ఆధార్ కార్డు చూడు. ఏమన్నా 60 సంవత్సరాలు.
నిచ్చే లేదు, మోసం కొద్ది బాగానే ఉన్నా, కుర్రోళ్ళలాగా ఉన్నా.
నాకు తాగుడు అటు లేదు కదా, లేదు తాగుడు అటు నేర్చుకుంటే ఇంతసేపు పుచ్చిపోడు, పుచ్చిపోతారు తాగుడు.
తాగు అసలు. 60 సంవత్సరాలు అంటే మరి నమ్మలేము మరి.
ఏమన్నా మన 60 సంవత్సరాలు
ముసలి ఎండుకలు కూడా వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు 60 సంవత్సరాలు.
వస్తున్నా 3000.
నీకు బాగానే ఉందో తలగట్ట, తల గడ్డ గట్ట అని.
ఇదే అన్నీ ఏది
అదే ముసలి ఎంట్రుకలు రాలేదు కదా.
3000 వస్తున్నాయి ఫినిష్ డబ్బులు
నీకు పెన్షన్ కూడా వస్తుందా?
వస్తుంది. జగన్ వచ్చి 3000 ఇచ్చాడు బాబు.
ఆహా, పెన్షన్ కూడా వస్తుందంటే గ్రేటే మరి. అంటే కుర్రోళ్ళ కనబడుతున్నావులే మరి. ఇప్పుడు కుర్రోళ్ళు కూడా నీ అంతలా ఫ్యాషన్లా చేయరు సరిగా.
చేయలేరు. లేక చేసేటారు బ్రాంతి షాపులకు, ఏదో సారా బట్టలకు, పేకాట్లు ఇంక అలాంటివి. ఎదవ వేసలు ఎందుకు? అది ఎదవ వేసలేమో. తాగ ముసలి వాడు తాగొచ్చు పర్వాలేదు.
60 సంవత్సరాలు అంటే పర్వాలేదు. ఇంక ఇదేనా ఇల్లే కదా?
ఇదే
మీ ఆవిడ అంగన్వాడీ టీచరా?
అలా ఆయా పని చేద్దానా మనిషితో నాకు పొత్తు ఉన్నాడు బాబు.
టీచరా ఆయానా?
ఏదో పనికిరాని పని నేర్పిస్తారు, ఏదో రేపు కేసులు, ఏదో సారా బట్టలు, బ్రాంతి షాపులు, పేకాటలు అబ్బే నేర్పుతారు.
కాదు, మన ఇప్పుడు మనోడు ఎలా చూసారు కదా, మొత్తం గెటప్ అంతా రెడీ అయిపోయాక ఎలాగుంటాడో చూద్దాం.
ఉండాలి నీట్గా ఉంటేనే బాగా
చూసారా, గెటప్ అయితే చేంజ్ అయిపోయింది. ఇందా చూసాం కదా, మన గెటప్ అయితే వేసుకుంటున్నాడు కదా, గెటప్ అయితే మారిపోయింది. ఇది చూసారు కదండి ఇతని బండి. ఇది ఈ బండి మీద ఫోటోలు చూడండి దగ్గరికి వెళ్ళరా ఒకసారి. ఇక పేరు చూడు, పేరు చూసారు కదా మన్నింపులు.
కొంత దూరం
ఈ ఫోటోలన్నీ కూడా అతనే. రకరకాల స్టైల్, ఇది కూడా యమజాతి కూడా అని రాసుకున్నాడు పేరు, ఫోటో పెట్టుకొని. బాగుంది కదా బండి కూడా బాగుంది, మొత్తం స్టైల్ స్టైల్గా ఉంది బండి. ఇతను బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా గెటప్ చేసుకుంటాడండి, ఇంటి దగ్గర అయితే మామూలే. ఒకసారి ఇంటి గెటప్ ఇది కదా.
ఇంటికి గెటప్ ఇది ఇదో ఇలా ఇలా తిరుగుతారు. ఇదే పని చేసే డ్రెస్ గోసు పెట్టుకొని పని చేస్తారు.
గోసే సొక్క కూడా వేసుకో ఇంకా
చొక్కా కూడా వేసుకోరు. వేడికి బయటికి వెళ్తే చొక్కా వేస్తారు.
వేడిగా. ఓకే, చూశారు కదండి దండలు కూడా ఎలాగున్నాయో. దండలు అంటే బాగున్నాయి కానీ కొద్దిగా వెరైటీ వెరైటీగా ఉన్నాయి దండలు కూడాను. ఈ టోపీ కూడా చాలా వెరైటీగా ఉంది టోపీ. ఇది చూశారు కదా, టోపీ కూడా చాలా అంటే చాలా వెరైటీగా ఉంది, అంత డిజైన్ డిజైన్గా ఉంది. ఎందుకు బాబు ఇలాగ దాంట్లో ఇన్ని దండలు వేసుకోవడం మరి?
ఇదంటే ఈ రుద్రాసులు ఇది 500 ఇస్తే నరసింహ గుడి కూడా.
ఇంకా ఇది ఇది రుద్రాక్షమాల
ఇది అంటే సొంతమే కానీ ఇది సొంతమే కానీ ఇది దిష్టికి నరగోసకు నాకే అని నేను సొంతమే కానీ చేస్తాను.
నర్సీపట్నం సంతలో కొనుక్కున్నావా? ఇది నీకే?
ఇది గద్దెగారు, దీని పేరు గద్దెగారు.
ఆహా,
అడవిలో ఉంటాయి ఇవి పిక్కాలు ఇవి.
ఇవా
ఏరుకుంటూ చాలా తయారు చేస్తుంది. లేకపోతే కర్ర అలా పడితే సినిమా ఉన్నప్పుడు స్టైల్ చేస్తున్నాడు.
చూసారు కానీ ఎంత స్టైల్గా ఉందో. ఇప్పుడిప్పుడే కాదు, దగ్గర ఒక 30 సంవత్సరాలు బట్టి కూడా సేమ్ గెటప్ ఎలాగే ఈ మధ్య నుంచి చేసింది కాదు, 30 సంవత్సరాల నుంచి ఇంత స్టైల్గా ఉన్నాడంటే చాలా గ్రేటు. ఇప్పుడున్న కుర్రోళ్ళు మనం కూడా ఇంతలా చేయలేం. వాళ్ళు చేసినా సరే బయట తిరగాలంటే కొద్దిగా ఎవరికైనా కొద్దిగా సిగ్గు సిగ్గుగా ఉంటుంది. కానీ ఏమీ లేకుండా చక్కగా సంతోషంగా హ్యాపీగా ఇలాగ ఉన్నా సరే హ్యాపీగా సంతోషంగా తిరుగుతున్నాడు. ఎవరైనా మాటలు చెప్పినా సరే మనోడికి పెద్ద లెక్క ఉండదు. కానీ ఇదంతా సరదా సంతోషం. ఎవరికైనా సరే కొంతవరకు ఉంటుంది మనసులోని, కొద్దిగా స్టైల్గా ఉండాలి, బాగుండాలి, 10 మందిలో బాగుండాలని. కానీ చెయ్యాలంటే కొద్దిగా కష్టం కదా. కానీ మనోడు మాత్రం అవి ఏం పట్టించుకోకుండా సంతోషంగా తిరుగుతున్నాడు హ్యాపీగా, బట్టలు స్టైల్గా ఉండి. చూశారు కదండి ఎంత బాగుందో. సరే ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ మాత్రం చేయండి. ఇలాంటివి ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేద్దాం. ఇంకో మనోడు చేత సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయని చెప్దాం. బాబాయ్ ఒక లైక్ చేయమని చెప్పు.
నమస్తే బాబాయ్.
లైక్ చేయండి ఈ వీడియో కన్నా.
వీడియోకి లక్ష బాబాయ్, వీడియోకి లక్ష అంటే అలా అందరు సేమంగా అందరు తెలుసుకోవాలా ఈ లబ్బరగొంది మరి రేపరా అని ఢిల్లీ అయిపోవాలా.
సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకో. ఆల్రెడీ మనం ఒకసారి ముందు వీడియో తీసాం, అది బాగా రాలేదు. అది డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఇది రెండో వీడియో తీయడం. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.